న్యూజిలాండ్ వన్డే సిరీస్ కోసం భారత జట్టును శనివారం ప్రకటించనున్నారు. దీనికోసం బీసీసీఐ సెలక్షన్ కమిటీ ముంబైలో సమావేశం కానుంది. సౌత్ ఆఫ్రికాతో సిరీస్ తర్వాత టీమిండియాకు 3 వారాల రెస్ట్ దొరికింది. అయినప్పటికీ పలువురు భారత క్రికెటర్లు విజయ్ హజారే ట్రోఫీలో బిజీగా ఉన్నారు. ఈ దేశవాళీ టోర్నీలో ప్రదర్శనను కూడా సెలెక్టర్లు పరిగణలోకి తీసుకుండడంతో జట్టులో పలు మార్పులు చోటు చేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. కెప్టెన్ శుభ్మన్ గిల్ రీ ఎంట్రీ ఖాయమైంది. మెడనొప్పితో సౌత్ ఆఫ్రికా సిరీస్ మధ్యలోనే తప్పుకున్న గిల్ ఇప్పుడు విజయ్ హజారే ట్రోఫీ ఆడనున్నాడు. దీంతో కివీస్తో సిరీస్ ద్వారా మళ్లీ జట్టు పగ్గాలు అందుకున్నాడు. శ్రేయాస్ అయ్యర్ రీ ఎంట్రీపై మాత్రం సస్పెన్స్ కొనసాగుతోంది. బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి క్లియరెన్స్ రావాల్సి ఉంది. ఇక రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బరిలోకి దిగుతుండగా రుతురాజ్ గైక్వాడ్, నితీష్ కుమార్ రెడ్డిలకు చోటు ఖాయం. స్పిన్ ఆల్రౌండర్ కోటాలో జడేజా, వాషింగ్టన్ సుందర్లకు చోటు దక్కనుంది. బుమ్రాకు రెస్ట్ ఇస్తూ ఉండడంతో పేస్ అటాక్లో అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ కృష్ణ, హర్షిత్ రాణా చోటు దక్కించుకునే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే వికెట్ కీపర్ బ్యాటర్ రిషబ్ పంత్కు చోటు దక్కే అవకాశాలు లేనట్టే. పంత్ అనుకున్న స్థాయిలో రాణించలేకపోతున్నాడు. గతేడాది ఛాంపియన్స్ ట్రోఫీ, సౌత్ ఆఫ్రికాతో సిరీస్ కోసం ఎంపికైనప్పటికీ పంత్కు ఫైనల్ 11లో ఆడే ప్లేస్ లేకుండా పోయింది. కారు ప్రమాదం నుంచి తిరిగి వచ్చిన తర్వాత కొలంబోలో ఒకే ఒక్క వన్డే ఆడినా పెద్దగా ఆకట్టుకోలేదు. దీంతో వన్డే జట్టు వికెట్ కీపింగ్ రేసులో వెనుకబడ్డాడు. అదే టైంలో కేఎల్ రాహుల్ను సెలెక్టర్లు వికెట్ కీపర్ బ్యాటర్గా ఎంపిక చేశారు. ఇప్పుడు రాహుల్తో పాటు ఇషాన్ కిషన్ కూడా పంత్కు గట్టి పోటీ ఇస్తున్నాడు. జాతీయ జట్టుకు దూరమైన తర్వాత ఇషాన్ కిషన్ దేశవాళీ క్రికెట్లో అద్దరగొడుతున్నాడు. ఇటీవల సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో 500+ పరుగులు చేయడం ద్వారా టీ20 ప్రపంచ కప్కు ఎంపికయ్యాడు. కివీస్తో వన్డే సిరీస్ కోసం మహమ్మద్ షమి రీ ఎంట్రీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. షమి చివరిసారిగా గత ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడాడు. 2023 వన్డే ప్రపంచ కప్లో అద్భుతమైన బౌలింగ్తో లీడింగ్ వికెట్ టేకర్గా నిలిచిన షమీని గాయాలు వెంటాడాయి. గాయం నుంచి కోలుకొని మళ్లీ ఫిట్నెస్ సాధించినా అనుకున్న రీతిలో రాణించలేదు. ఫలితంగా జాతీయ జట్టుకు దూరమయ్యాడు. బుమ్రాకు విశ్రాంతి ఇవ్వాలని సెలెక్టర్లు భావిస్తూ ఉండడం కూడా షమీకి లైన్ క్లియర్ అయినట్టు తెలుస్తోంది. న్యూజిలాండ్తో జరిగే వన్డేలకు హైదరాబాద్ పేసర్ మహమ్మద్ సిరాజ్ను కూడా తీసుకునే అవకాశం ఉంది. సిరాజ్ చివరిసారిగా 2025 అక్టోబర్లో ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే మ్యాచ్ ఆడాడు. కాగా జనవరి 11 నుంచి వడోదర వేదికగా ఈ 3 వన్డేల సిరీస్ ప్రారంభం కానుంది.